నేను రావణాసురుడు అనబడేటటువంటి లంకాధిపతి అయిన రాక్షసుని యొక్క తమ్ముణ్ణి. మా అన్న జనస్థానం నుంచి సీతమ్మని అపహరించి తీసుకొచ్చాడు. లంకాపట్టణంలో బందీకృతురాల్ని చేశాడు. ఆమె ఇప్పుడు రాక్షస స్త్రీల చేత పరివేష్టింపబడి ఉంది. నేను నా భార్యాపుత్రులతో రావణుణ్ణి వదిలిపెట్టేశాను. కారణమేమి అంటే అంటే భార్యాపుత్రులు వెంట వచ్చారా అంటే ఇక తన కుటుంబం అక్కడ ఉండదు అన్నది ఉద్దేశ్యం, అక్కడ ఉండనివ్వడు అని. ప్రస్తుతానికి కుటుంబంతో వచ్చాడని కాదు. కాబట్టి నా అన్నగారికి నేను ఇటువంటి ప్రవర్తన తగదు అని చెప్పిన హితవచనములు తలకెక్కలేదు. ఆయన సీతమ్మని విడిచిపెట్టడానికి ఇష్టపట్టలేదు. అందుకని నేను ధర్మము లేని అన్నగారు అని చెప్పి రావణుణ్ణి విడిచిపెట్టేసి ధర్మాత్ముడైన రామచంద్రమూర్తికి శరణాగతి చెయ్యడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. మీరు విభీషణుడు శరణాగతి చెయ్యడానికి వచ్చాడు అని రామచంద్రమూర్తికి తెలియచేయవలసింది అని ఆకాశంలో నిలబడి ప్రార్థించాడు. వెంటనే సుగ్రీవాదుడు రాముడి దగ్గరికి వెళ్ళి రాముడితో మాట్లాడడం మొదలుపెట్టారు. సుగ్రీవుడు అన్నాడు, రాక్షసులు కామరూపులు, ఇష్టం వచ్చిన రూపాన్ని పొందుతారు, అదృశ్యంగానూ సంచరించగలరు, వాళ్ళు తక్కువ వాళ్ళు కారు, శూరులు. పైగా వాళ్ళ ఉపాయములు ఎప్పుడూ కపటంగా ఉంటాయి, రుజుత్వంతో కూడుకున్నవి కావు. కాబట్టి అతను రావణాసురుడు పంపించినటువంటి గూఢచారి అయి ఉండొచ్చు. ఇప్పుడు అతను కానీ మనం శరణాగతి చేశాడని అంగీకరించి మనలో కలుపుకుంటే రహస్యంగా మనలో ఉన్న లోపములను గమనించి మనం సముద్రం దాటిన తర్వాత రావణాసురుడికి నివేదించి మనం దెబ్బతినేటట్టుగా చెయ్యవచ్చు. శత్రుపక్షంలో వేళ కాని వేళలో, కాలం కాని కాలంలో, దేశం కాని దేశంలో ఇప్పుడు వచ్చి మన దగ్గరికి శరణాగతి చేస్తే ఎట్లా నమ్ముతాం? కాబట్టి ఇతనిని బంధించి వధించడం శ్రేయస్కరమని నేను అనుకుంటున్నాను అన్నాడు. అన్న తర్వాత వెంటనే వానరులందరూ కూడా నిజమే, సుగ్రీవుడు చెప్తున్న మాట యథార్థమే అన్నారు. రాముడు అన్నాడు, ఏదైనా ఒక జటిలమైన సమస్య ఏర్పడినప్పుడు అందరినీ సంప్రదించడం మంచిది, అందరి అభిప్రాయం చెప్పండి. కాబట్టి మీ ఎవ్వరూ కూడా ఇందులో లజ్జ చెందవలసిన అవసరం లేదు. మీ మీ అభిప్రాయములు ఎట్లా ఉన్నాయో మనసులో అట్లా యథాతథంగా నాకు తెలియచెయ్యండి అన్నాడు. అనగానే అంగదుడు లేచాడు. లేచి అంగదుడు ఏం ప్రతిపాదించాడంటే, మనం విభీష ముందు ఆ వచ్చినటువంటి విభీషణుణ్ణి పరీక్షించడం మంచిది. ఎందుకనంటే వచ్చిన వాణ్ణి శంకించకుండా ఉండలేం. అతనే చెప్తున్నాడు, రావణాసురుడి యొక్క తమ్ముణ్ణి అంటున్నాడు, రాక్షసుడు యుద్ధానికి ముందు వచ్చాడు. కాబట్టి ఏమాత్రము తనలో ఉన్నటువంటి బుద్ధి బయల్పడకుండా ప్రవర్తించే అవకాశం ఉంది. కాబట్టి గుణదోషములను విచారించి నిర్ణయం తీసుకోవాలి అంటే అసలు మొట్టమొదట మనం అతన్ని పరీక్షించవలసి ఉంటుంది.
పరీక్షించిన తరువాత ఇతని ఎందు మంచి గుణములు ఉన్నాయి, మనం నమ్మవచ్చు, అంటే మన పక్షంలో చేర్చుకోవచ్చు, లేకపోతే చేర్చుకోకూడదు. గుణహీనుడు అని మనకి తెలిస్తే మనం అతన్ని బంధించడమో సంహరించడమో మంచిది అన్నాడు. శరభుడు లేచన్నాడు, ఇతని యొక్క మనసులో ఉన్న అభిప్రాయాన్ని మనంత మనంగా తెలుసుకోవడం కష్టం, కాబట్టి ఒక గూఢచారిని పంపిస్తే గూఢచారి వెళ్ళి ఇతను సరి అయిన బుద్ధితోనే వచ్చాడా లేదా అన్న విషయాన్ని పరిశీలించి మనకి నివేదిస్తాడు, దాన్ని బట్టి నిర్ణయం చేద్దాం అన్నాడు. జాంబవంతుడు లేచన్నాడు, రావణాసురుడు చాలా పెద్ద పాపాత్ముడు, ఆ పైన మన మీద విశేషమైనటువంటి వైరం పెట్టుకుని ఉన్నాడు. ఈ వచ్చినటువంటి విభీషణుడు రావణాసురుడి దగ్గర నుంచి వచ్చాడు, పైగా తమ్ముడు, రాకూడని సమయంలో వచ్చాడు, మనం ఎట్లా నమ్ముతాం? కాబట్టి ఇటువంటి ఉపద్రవాన్ని తెచ్చుకునే కన్నా మనం ఇప్పుడే అతన్ని సంహరించడం మంచిదన్నాడు. మైందుడు అన్నాడు, అట్లా కాదు, మనం ఆయన దగ్గరికి వెళ్ళి మంచి మాటలతో మాట్లాడి చాలా తీయ తీయగా పలికి అతని మనసులో ఉన్న అభిప్రాయం ఏమిటో పసిగట్టి అప్పుడు నిర్ణయం చేసి చేర్చుకోవడమా చేర్చుకోకపోవడమా అన్న విషయం మీద ఆలోచన చేద్దాం అన్నాడు. అంటే హనుమ వంక చూశారు రామచంద్రమూర్తి. హనుమ లేచి మాట్లాడుతూ, రామ, మీరే బుద్ధిలో బృహస్పతి, పరమధర్మాత్మలు, మీకు తెలియని శాస్త్రం లేదు, అయినా మీరు నన్ను చెప్పమని అన్నప్పుడు నేను లేచి చెప్పకపోవడం మర్యాద కాదు, అందుకని చెప్తున్నాను. నాకు ముందు మాట్లాడిన వాళ్ళు అనేక విషయములను ప్రతిపాదన చేశారు, గుణదోషములను పరిశీలించాలన్నారు. ఎట్లా పరిశీలిస్తారు? ఇప్పుడు విభీషణుడి దగ్గరికి వెళ్ళి ఆయన ఎందు గుణములున్నాయా, ఆయన ఎందు దోషములున్నాయా అని పరిశీలించడానికి పద్ధతి ఏమిటి? ఎట్లా సాధ్యం? యుద్ధం దగ్గరికి వచ్చేస్తుండగా పరిశీలించి నిర్ణయించి చేర్చుకోవడమా చేర్చుకోకపోవడమా అన్నది ఎట్లా తెలుస్తుంది? ఇది సమయం కాదు. వేరొకరు గూఢచారిని పంపమన్నారు. గూఢచారిని ఎప్పుడు పంపుతారు? ఆయన వేరొక చోటు ఉండి మనం ఇంకొక చోటు ఉంటే విషయం తెలుసుకోవడానికి గూఢచారిని పంపుతారు. ఎదురుగుండా ఆకాశంలో నిలబడి ఉండేవాడి దగ్గరికి గూఢచారిని పంపించి తెలుసుకోవడానికి అవకాశం ఎక్కడుంది? గూఢచారిని పంపితే మాత్రం ఏం తెలుస్తుంది? అందుకని సాధ్యం కాదు. ఇక దేశకాలములు సరిపోలేదు కాబట్టి ఇతన్ని నమ్మడానికి వీల్లేదు, శత్రుపక్షం నుంచి వచ్చాడు, అందుకని అసలు సహించకూడదు, ఇతన్ని వధించాలని కొంతమంది అన్నారు. నా అభిప్రాయం చెప్తాను రామ, ఆదేశకాలే అదే అదేశకాలే సంప్రాప్త ఇత్యయం యద్విభీషణ వివక్షా తత్ర మే స్థీయం తాం నిబోధ యథామతి స ఏష దేశః కాలశ్చ భవతీతి యథా తథా పురుషాత్ పురుషం ప్రాప్య తథా దోష గుణాన్నపి దౌరాత్మ్యం రావణే దృష్ట్వా విక్రమంచ తథాత్వయి యుక్తం ఆగమనం తస్య సదృశం సదృశం తస్య బుద్ధితః.
నా ఉద్దేశంలో నేను అనుకోవడం, దేశకాలములు పాటించినవాడు విభీషణుడు. ఎందుకనంటే రావణాసురుడు దురాత్ముడన్న విషయం మనందరికీ తెలుసు. దురాత్ముడైన రావణాసురుణ్ణి విడిచిపెట్టేయడానికి యోగ్యమైన కాలం ఏది? ఇదే. ఎందుకని? ఒకడి ఎందు గుణము ఒకప్పుడు గుణమైతే ఒకప్పుడు దోషం అవుతుంది. అంటి పెట్టుకుని అన్నతో ఉండవలసిందే. అన్న అధర్మాత్ముడైనా ప్రస్తుతానికి ఉపద్రవం లేదు కాబట్టి ధర్మం చెప్తూ ఆయన అక్కడ ఉన్నాడు. కానీ ఇప్పుడు విపరీత పరిస్థితి ఏర్పడింది. ఇంకా రావణుడితో అంటకాగి నిలబడితే విభీషణుడు కూడా వధింపబడతాడు రేపు యుద్ధంలో. ధర్మం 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 అని చెప్పి అన్నయ్య వెనకాతల బయలుదేరి యుద్ధానికి వస్తే ఆయన మడిచిపోతాడు. కాబట్టి ఇప్పుడు ఆయన గుణము దోషమవుతుంది. వదిలేసేవన్న దోషం ఇప్పుడు గుణమైంది. ఎందుకంటే ధర్మపక్షపాతంతో ఇంకా నేను రావణాసురుడి పక్షాన ఉండి రాముడికి వ్యతిరేకంగా యుద్ధం చెయ్యడం అన్యాయం, కాబట్టి అన్నయ్యని వదిలేసి నేను రాముడి దగ్గరికి వెళ్ళిపోవడమే ధర్మం అని వచ్చాడే, అది దోషంలా పైకి కనపడినా నిజానికి గుణం. అతను దేశకాలములు పాటించలేదన్నారు. ఇంతకన్నా దేశకాలములు ఏముంటాయి? మనం సముద్రం దాటి వెడితే యుద్ధమే. అప్పుడు అతను ఎట్లా ఇంకా యుద్ధం జరుగుతున్న సమయంలో ఎలా వస్తాడు? అతను నేను మంచి మాటలు చెప్పాను, రావణుడు వినలేదని చెప్తున్నాడు. అంటే యుద్ధానికి ముందు సమావేశంలో చెప్పవలసింది చెప్పాడు, మాట వినలేదు, ఇటు వచ్చేశాడు. కాలము బాగా తెలిసున్నవాడు అని నేను ఎందుకంటున్నానంటే, రామ మీ బలం ఆయనకి తెలుసు, రావణాసురుడి అధర్మము తెలుసు, కాబట్టి రావణుడు మీ చేతిలో నిహతుడైపోతాడని తెలుసు. రావణుణ్ణి విడిచి ఇటుపక్కకు వచ్చేస్తే రావణుడి తమ్ముడు కాబట్టి మీరు ఆయనకి లంకాకి పట్టాభిషేకం చేస్తారని తెలుసు. కాబట్టి భవిష్యత్తులో రాజయ్యే అవకాశం మిమ్మల్ని చేరితేనే ఉందని వచ్చాడు. ఆయన కన్నా దేశకాలములు తెలిసున్నవాడెవరు? కాబట్టి ప్రాజ్ఞుడు, తెలిసున్నవాడు, ధర్మాత్ముడు. ఆయనది ఆశించడంలో కూడా తప్పు లేదు. కాబట్టి మనం తప్పకుండా ఆశ్రయం ఇవ్వవచ్చు అని నేను అనుకుంటున్నాను. నత్తస్య భ్రమతో జాతు లక్ష్యతే దుష్టభావత ప్రసన్నం వదనంచాపి తస్మాన్మే నాస్తి సంశయ. ఒక వ్యక్తి ఇట్లా వచ్చి మాట్లాడుతున్నప్పుడు ఆయన యొక్క మాటల ప్రభావం ముఖంలో కనపడుతుంది. ముఖ కవళికల్ని బట్టి నిజం చెప్తున్నాడా అబద్ధం చెప్తున్నాడా తెలుస్తుంది. మీ విషయంలో మాట్లాడుతున్నప్పుడు ఎంత భక్తి భావంతో మాట్లాడుతున్నాడో, ఎంత శరణాగతి చేసి వచ్చాడో, ఎంత త్రికరణ శుద్ధిగా ఉన్నాడో ఆయన ముఖమే చెప్తోంది. ఇంకా ఆయన మీద పరీక్షలు గూఢచారులు ఎందుకు? సరి అయిన సమయంలో సరి అయిన వ్యక్తిని మిత్రుడుగా అంగీకరించకుండా జారి జార విడుచుకున్నవాడు చాలా పెద్ద ఐశ్వర్యాన్ని జార విడుచుకున్నవాడే. కాబట్టి ఆయనకి ఒక విషయం తెలుసు. ఎందుకని తాను రాయబారంలో చెప్పిన విషయాన్ని విభీషణుడు అక్కడుండి విన్నాడు.
నువ్వు వాలి సుగ్రీవులు అన్నదమ్ముల్లో ధర్మం వైపుకి నిలబడ్డావు, సుగ్రీవుణ్ణి రక్షించావు, వాలిని సంహరించావు. ధర్మం ఉన్న సుగ్రీవుడికి పట్టాభిషేకం చేశావు, వాలి నిహతుడైపోయాడు. ఇప్పుడు ఇది రావణ కుంభకర్ణ విభీషణుల విషయంలో ఎందుకు జరగదు? నువ్వు ధర్మం వైపుకి నిలబడతావన్న విషయం తెలిస్తే విభీషణుడు ఎప్పుడూ ధర్మాత్ముడు, అందులో అనుమానం లేదు. కాబట్టి నువ్వు రావణ కుంభకర్ణుల్ని చంపుతావు, విభీషణుణ్ణి చంపవు. నీకు ధర్మం కావాలి. రాక్షసుడా రాక్షసుడు తమ్ముడా ఇవి కాదు నీకు కావలసింది. అలా అయితే నువ్వు సుగ్రీవుణ్ణి చంపేయాలి. చంపలేదుగా, సుగ్రీవుడికి రాజ్యం ఇచ్చావుగా, అందుకని విభీషణుడికి రాజ్యం ఇస్తావు. ఇది లెక్కేసుకున్నాడు. లెక్క వేసుకుని ఈ సమయంలో అన్నయ్యని విడిచిపెట్టేయడమే ధర్మానికి మనం చెయ్యగలిగినటువంటి ఉపకారం. ఇప్పుడు రాముడి పక్షానికి వెళ్ళిపోవాలి, ఇక రావణ పక్షాన నిలబడి యుద్ధం చేయకూడదని వచ్చేశాడు. కాబట్టి నాకు తెలిసినంత వరకు ఆయనకి ఆశ్రయం ఇవ్వడమే సబబు అన్నారు హనుమ. ఎంతమంది అయినా మాట్లాడచ్చు, హనుమ మాట్లాడితే ఆయన ఆలోచనలు అలా ఉంటాయి. ఎంత గొప్పగా మాట్లాడతారో, అందుకు బుద్ధిమతాం వరిష్టం అయ్యారు. వెంటనే రామచంద్రమూర్తి మాట్లాడుతూ ఆ హనుమ మాట్లాడినటువంటి మాటల్ని విని చాలా సంతోషించి ప్రశంసా పురస్సరంగా చూసి మనసులో ఆనందించారు. సుగ్రీవుడు లేచి, మీరు ఏది చెప్పండి ఎన్ని చెప్పండి, కాలం కాని కాలంలో వచ్చాడు కాబట్టి ఇన్ని పట్టి వధించడమే మంచిది అన్నాడు. అప్పుడు రాముడు మాట్లాడుతూ, రాముడి గొప్పతనం ఏమిటంటే ఎంతమంది చెప్పినది వింటాడు, ఇది నా అభిప్రాయం అనడు, శాస్త్రములు ఇట్లా చెప్పాయి కాబట్టి అని చెప్తాడు. ఆయన అన్నాడు, వెనకటికి ఒక పావురం ఉండేది ఒక అరణ్యంలో. ఆ పావురం ఆడపావురంతో కలిసి ఎంతో సంతోషంగా కాలం గడుపుతోంది. ఒకనాడు ఎక్కడి నుంచో ఒక వేటగాడు వచ్చి ఆడపావురాన్ని బాణం పెట్టి కొట్టాడు. అది కింద పడిపోయింది. దాన్ని చంపేసి మాంసం తినేసి వెళ్ళిపోయాడు. ఆ మగపావురం ఏడుస్తూ కూర్చుంది. కొన్నాళ్ళు అయిపోయిన తర్వాత పెద్ద వర్షం పడింది. ఆ వర్షంలో ఆకలితో ఈ వేటగాడు మళ్ళీ వచ్చి ఆ చెట్టు కింద కూర్చున్నాడు. నేను ఉన్న చెట్టు కిందకొచ్చి కూర్చున్నా నా ఇంటికి వచ్చిన అతిథే, అతిథి భగవంతుడితో సమానం. కాబట్టి నేను ఈయన్ని కాపాడాలని ఆ మగపావురం ఎక్కడికో వెళ్ళి ఓ నిప్పట్టుకొచ్చి అక్కడ పడేసి ఎండు చితుకులు తెచ్చి వేసి అగ్నిని రెక్కలతో రగల్చి ఆ మంట చేత ఆ వేటగాడు చలి తీర్చుకున్న తర్వాత ఆకలి తీర్చడానికి పక్షి ఏం పట్టుకొచ్చిస్తుంది, అందుకని తనే పడిపోయింది మంటలో. పడిపోతే ఆ వేటగాడు ఆ పావురం మాంసం తిని వెళ్ళిపోయాడు. ఒక నోరు లేని పావురం తన చె-, తను ఉన్న చెట్టు కిందకొచ్చి నిలబడితే భార్యని చంపిన వాడికి ఆత్మత్యాగం చేసి ఆతిథ్యం ఇచ్చిందని కండు మహర్షి గీతలో చెప్పారు. గీతలో అంటే గీత అంటే కేవలం భగవద్గీత అనుకోకూడదు, గీతలలో అది ఒక గీత. మీరు గీత అంటే బోధింపబడినది అని, అలా ఋషులు బోధించినవి ఎన్నో కనపడుతూ ఉంటాయి. కాబట్టి కండు మహర్షి చెప్పిన దాంట్లో ఇది వినపడుతుంది. అంటే సర్వశాస్త్ర పారంగతుడు, నేను ఉత్తమ క్షత్రియుడుగా పుట్టాను, రాజుని, నా దగ్గరికి వచ్చి శరణాగతి చేసిన వ్యక్తిని నేను తిరస్కరిస్తే అసలు నా గొప్పతనం ఏమిటి? ఒక పావురంలా కూడా నేను బ్రతకలేకపోయినట్టు. విభీషణుడు కాదు, సకృదేవ ప్రపన్నాయతవాస్మీతి చయాచతే అభయం సర్వభూతేభ్యో దదామ్యేతద్వ్రతం మమ. అది పక్షి కావచ్చు, జంతువు కావచ్చు, మనిషి కావచ్చు, రాక్షసుడు కావచ్చు, నా దగ్గరికి వచ్చి శరణాగతి చేసి రామా నేను నీవాడనన్నవాడను నేను విడిచిపెట్టను, కాపాడతాను, అది నా వ్రతం. కాబట్టి ఆయన్ని తీసుకురండి, నేను కాపాడతానన్నాడు. ఆ మాట విన్నాడు. విని సుగ్రీవుడు లేచి, మహానుభావ, నువ్వు తప్ప ఇట్లా ఎవరు మాట్లాడతారు? సమస్త ధర్మములు ఎరిగిన వాడివి, నువ్వు ఇలా పలకడంలో ఆశ్చర్యం లేదు. నేను కూడా చూశాను విభీషణుడి యొక్క ఆ ముఖంలో ఉన్నటువంటి భావాలు, ఆయన యోగ్యుడే, కానీ శత్రువు యొక్క తమ్ముడు కదా, ఎట్లా తేగలవనం ముందు జాగ్రత్తతో అట్లా మాట్లాడాను. చాలా సంతోషం, ఇక పైన మిత్రుడై మనలో ఒకడవుతాడని వెళ్ళి విభీషణుడికి స్వాగతం పలికి తీసుకొచ్చి రాముడితో కలిపారు.